చికెన్ ఫ్రై అలాగే చికెన్ లివర్ ఫ్రై ఈ రెండు కావాలని పిల్లలు అడిగినప్పుడు మనం రెండు రకాలుగా చేయకుండా ఒకేసారి ఒకే ఐటెంగా చికెన్, చికెన్ లివర్ వేసి ఫ్రై చేస్తే ఎలా ఉంటుందో చూడండి. నేనైతే ఇక్కడ చికెన్, చికెన్ లివర్ తోటి ఫ్రై చేసేస్తున్నాను. దానికోసం ముందుగా ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక ఆనియన్ అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి, అందులోనే కరివేపాకు వేసి కాసేపు వేయించి, అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అది కాసేపు వేగిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. అది వేసి అందులోనే ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలా ఇవన్నీ వేసి బాగా కలపాలన్నమాట. బాగా వేయించితే కనుక ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు చక్కగా ఇలా వేయించుతూ ఉంటే కనుక ఆయిల్ అనేది చక్కగా తేలిపోయింది. ఇప్పుడైతే ఇదంతా బాగా వేగిపోయింది కాబట్టి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న, కడిగి పెట్టుకున్న చికెన్, చికెన్ లివర్ అనమాట, ఆ రెండు వేసేసి మళ్ళీ మనం బాగా కాసేపు వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించడం వల్ల ఏంటంటే మనం ముందుగా రెడీ చేసుకున్న గ్రేవీ, ఉప్పు, కారం అన్నీ చికెన్ ముక్కకైతే చక్కగా పడతాయి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. చికెన్లోనే చికెన్ లివర్ వేసాం కదా, చికెన్ లివర్ ఏమైనా మెత్తగా అయిపోతుందేమో అనుకోనక్కర్లేదు. చక్కగా లివర్ ఏం కట్టు కాదు, బాగుంటుంది. ఒకేసారి చేసి ఈ విధంగా పెట్టేస్తే చికెన్ లివర్ ఇష్టమైన వాళ్ళు చికెన్ లివర్ వేసుకుంటారు, చికెన్ ఇష్టమైన వాళ్ళు చికెన్ వేసుకుంటారు అనమాట. ఈ విధంగా ఒకే ఐటెంగా ఫ్రై చేసి పెడితే కనుక చాలా బాగుంటుందని. అలాగే ఇందులో నేను ఎటువంటి మసాలాలు వేయట్లేదు. చికెన్ మసాలా ఒక్కటే వేసాను కానీ ఇంక వేరేది ఏం వేయలేదు. కొత్తిమీర, పుదీనా, ఆనియన్ పేస్ట్ మాత్రమే వేసాను అనమాట. అంతేకాకుండా ఇందులో నేను వాటర్ కూడా యూజ్ చేయట్లేదు, ఓన్లీ ఆ పేస్ట్ మాత్రమే వేస్తున్నాను. ఆ పేస్ట్ వేస్తున్నాను కాబట్టి మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని మూత పెట్టాలి. బాగా కలిపేసిన తర్వాత మనకు అవసరమైతే, మీకు ఇంకా కొద్దిగా అవసరమైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. నేనైతే సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర, పుదీనా కూడా వేసి మళ్ళీ బాగా కలిపేసి మూత పెట్టేశాను అనమాట. మూత పెట్టేసి మళ్ళీ మధ్యలో కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఇలా చేస్తూ వచ్చానమాట. చూడండి ఇప్పుడు ఎలా ఉంది. ఇప్పుడు మూత పెట్టేసి ఇప్పుడు చూడండి, మూత తీసేస్తే ఎలా ఉందో చక్కగా ఉడికిపోయిందనమాట. మళ్ళీ కావాలంటే మీకు ఇంకా కొంచెం గ్రేవీ లాగా ఉంది, ఇంకా ఫ్రై లాగా కావాలంటే ఇంకాసేపు మూత పెట్టేసి మళ్ళీ కాసేపు ఉడికించుకోండి. చక్కగా ఎటువంటి వాటర్ లేని చికెన్ లివర్ ఫ్రై రెడీ.